కామ్రేడ్ పెంచలయ్య మన మధ్య లేకపోవచ్చు, ఆయన ఆశయాలైతే మేం కొనసాగిస్తామని పెంచలయ్య భార్య దుర్గా అలియాస్ రమ్య అన్నారు. పెంచలయ్య వెనుక కుట్రలు జరుగుతున్నాయని, ఏదో జరగబోతుందని, తాను బ్రతికున్నా లేకపోయినా ఆర్బీటీ కాలనీలో ప్రతి ఒక్కరూ చదువుకుని బాగుపడాలన్న పెంచలయ్య ఆశయాల కోసం పనిచేస్తానని ఆమె తెలిపారు. కాలనీలో బెల్ట్ షాపులు, గంజాకు వ్యతిరేకంగా పెంచలయ్య ఉన్నాడని, గంజాయి మాఫియా పెంచలయ్యను అంతమొందించింది అంటున్న పెంచలయ్య భార్య రమ్యతో మా ఛానల్ నైన్ ప్రతినిధి ఫేస్ టు ఫేస్.
గంజాయి అల్లరి మోకలకు బలైన పెంచలయ్య సతీమణి మనతో ఉంది. అసలు ఈ గంజాయి మోకతో పెంచలేకున్న విభేదాలు ఏంటో ఒకసారి అడిగి తెలుసుకున్నాం. చెప్పమ్మా, ఏం జరిగింది?
విభేదాలు అంటూ ఏం లేదు సార్. మార్చాలి అని అనుకున్నాడు. ఎందుకు మార్చాలి అంటే బోడిగొడ్డ తోట నుంచి అది స్లమ్ కాబట్టి, పేదోళ్ళు కాబట్టి డబ్బులు సంపాదించుకోవాలని ఒక దారిలో వెళ్తున్నారు. ఆ దారిలో వెళ్ళడమే కాక ఇంకొంచెం మందిని తీసుకెళ్ళి పాడు చేసి ఉన్న వాళ్ళని చెడిపేసి, వాళ్ళు సరే చదువు లేదు, జ్ఞానం లేదు, వాళ్ళు సరే ఆ దారిలో వెళ్తారు. మా ఆయన చదువుకున్నాడు, ఐటీఐ చదివాడు, హౌస్ వైరింగ్ చేస్తారు. మా పిల్లల్ని చదివించుకోవాలి అలా అనుకొని ఉన్నాము సార్ అక్కడే. అక్కడ ఏమైందంటే మాకు ఇల్లులు బాగాలేవని చెప్పి గవర్నమెంట్ స్థలం ఇస్తే విన్సెంట్ ఫెర్రర్ గారు మాకు ఇల్లులు కట్టించి ఇక్కడికి తీసుకొచ్చి వదిలారు. ఇక్కడికి రావడంతో ఏమైపోయిందంటే విచ్చలవిడి ఎక్కువైపోయింది. అడిగేవాళ్ళు లేరు, చేసేవాళ్ళు లేరని మా పాటికి మేము ఉన్నాం సార్. ఇక్కడ వచ్చినప్పటి నుంచి ఇక్కడ ఏమైపోయిందంటే వాళ్ళ దౌర్జన్యాలు ఎక్కువైపోయినాయి. దొంగతనాలు కానీ, గంజాయి కానీ, వేరే వేరే విషయాలు కానీ ఎక్కువైపోయింది. మేము మా పిల్లల్ని తీసుకెళ్ళి బొడిగొడతోట అని అక్కడ చెప్పుకోలేకపోయాం. ఇక్కడ వచ్చి ఆర్డిటి కాలనీ అని చెప్పుకోలేకపోయాం సార్. ఎందుకంటే పలానా ఆర్డిటి కాలనీలో దొంగతనం చేసే వాళ్ళు ఉన్నారు, గంజాయి అమ్మే వాళ్ళు ఉన్నారు, మీరు అక్కడ ఉన్నారా, పిల్లలు పాడైపోతారు, వచ్చేయండి మంచిగానే చెప్పారు. మేము హౌసింగ్ బోర్డు అని చెప్పుకుంటాం సార్. మా నేటివిటీ ప్లేసు ఆర్డిటి అని చెప్పుకోం, హౌసింగ్ బోర్డు అనే చెప్పుకుంటాము. ఆయన అన్నారు, మనం ఉన్నాం కదా, మేమున్నాము, గమ్ముగా ఉండకూడదు, ధ్యానం చేయాలి, మనల్ని మనం తెలుసుకోవాలి, మన లోపల పరమాత్మని మనం వెతికి బయటికి తేవాలి అని చెప్పి పూరి పూరికి వెళ్ళి ప్రజ్ఞానంద బాబాని కలిసి ఆయన దీక్ష తీసుకొని ఆయన చేసేది కాక మాకిప్పించి మా పిల్లలకి ఇప్పించి, మాది ఇక్కడ పది ఫ్యామిలీలు ఉన్నాయి సార్. పది ఫ్యామిలీలు ఇప్పుడు అబ్బాయి ట్వెల్వ్ పోయిన సంవత్సరం ఆ అబ్బాయికి కూడా ఇప్పించి పదిహేను మంది మా ఇంట్లో ధ్యాన ధ్యానం చేస్తాం సార్. ఆదివారం పొద్దున్న ధ్యానం జరగద్ది, సాయంకాలం స్పిరిచువల్ క్లాసు మోటివేట్ చేస్తాడు సార్. ఇలా ఉండకూడదు, మన దగ్గర ఒక తప్పు వస్తే మనం ఎలా దాన్ని ఎదుర్కోవాలి, దాన్ని మనం ముందుగా ఎలా కనిపెట్టాలి అని చెప్పి మాట్లాడు. అలాగా ఒంట్లో ఉన్న చెడునే బయటికి పంపించాలి అన్న వ్యక్తి ఆయనున్న ఏరియాలో ఉంటే ఎలా సార్ ఒప్పుకోగలరు? ఏం చేయలేదు సార్. బోర్డులు మాట్లాడారు, మీరు తగ్గించాలి అని. నువ్వేం చేస్తావో చేసుకో, నేను చూసుకుంటాను అన్నారు. ఈ గంజాయి చేసేవాళ్ళు పర్సనల్గా వెళ్ళి చెప్పారు, చూడలేదు, ఆగలేదు, ఇంకా ఎక్కువ చేశారు. బోర్డు పెట్టించి ఎస్ఐ గారిని, సిఐ గారిని అందరినీ పిలిచి బోర్డు ఓపెన్ చేశారు. వాళ్ళకి ఏమైపోయిందంటే ఆ బోర్డు పెట్టంగానే భయం పుట్టింది సార్. అయ్యో నీతి నిజాయితీ గెలుస్తుంది, మనం ఓడిపోతున్నాం భయం పుట్టింది సార్. అప్పటి నుంచి ఏదో గొడవ. మొన్న మొన్న పది మందిని పంపించి ఇక్కడ గొడవలేసి యువతల వాళ్ళు కాళ్ళు చేతులు తలకాయ పగలగొట్టి పెద్ద హాస్పిటల్ వెళ్ళి కేసు పెట్టి మూడు రోజులు హాస్పిటల్లో ఉండి వచ్చారు. చిన్నపిల్లల్ని కూడా కొట్టారు సార్. ఆ గంజాయికి ప్రోత్సహించే వాళ్ళు అంటే వాళ్ళ చేతి కింద మనుషులు ఇక్కడ ఉన్నారు. వాళ్ళతో ఇక్కడ గొడవలు చేయించడం, అలా ఇలా చేయడం, అల్లకల్లోలం చేశారు సార్. అవన్నీ కాకుండా ఈ బోర్డు పెట్టేశారు. బోర్డు పెట్టి ఏంటంటే ఇక్కడ ముందు అమ్మవారు లేరు అని చెప్పారు. అమ్మవారికి డబ్బులు, ఆమె నగలు, మా మంగళసూత్రాలు, పది లక్షల డబ్బులు అన్నీ తినేశారు. ఏం అడగలేదు సార్. రాండి కలిసి చేద్దామన్నారు. మేము రాము, మీరు ఎలా చేస్తారో మేము చూస్తాము అన్నారు. మేము ఎలా చేస్తాం మీరు చూడండి అని చెప్పి భిక్షాటన చేశాం సార్. ఒక్కరి దగ్గర రూపాయ చేయి చాచి అడగనాయన మాల వేసుకొని మాన మాల పదిహేను సంవత్సరాలు వేసేసారు. గురు అయిపోయారు ఆయన. ఆయనకు ఆరేళ్ళు ఉన్నప్పటి నుంచి మాల వేసారు. ఇంకా మాలంతా వేయలేము, మళ్ళీ మనం తెలుసుకుని ఒక దారిలో ఉండి మళ్ళీ తిరిగి మాల వేసారు ఆయన. ఆయన శివమాల వేసి భిక్షాటన మమ్మల్ని మా అందరినీ గుడి తరపున ఆర్డిటి కాలనీలో ఆర్డిటి సంస్థను పెట్టి వీళ్ళు ఆ గ్రూప్ మెంబర్ అంతా వెళ్ళి భిక్షాటన అయ్యప్ప గుడి నుంచి వేదాయపాలెం సెంటర్ మొత్తం మొత్తం చేసి తీసుకువచ్చి అమ్మవారిని పెట్టారు సార్. ఎలాగైనా అమ్మవారిని పెట్టడమే వాళ్ళ పతనం వాళ్ళు చూసేసి ఏం చేయలేక ఆయన్ని ఎప్పటి నుంచి ఆయన్ని వెళ్ళి వస్తున్నారో తెలియలేదు సార్. పిల్లలు ఉన్నారు సార్, పిల్లల్ని కాపాడదామని ఆయన సార్ దోమ కుడితేనే ఒంటి మీద నన్ను దోమ కుడుతుంది చూడు రమ్య, దాని కర్మ నాకు కనిపిస్తుంది, అది కుట్టడమే నేను కొట్టేస్తాను, అయ్యో నీ రక్తం తాగేస్తుందని, నీకు రక్తం తాగడమే కనిపిస్తుంది, దాని కర్మ నాకు తెలుస్తుంది అంటారు. అలాంటి ఆయన్ని కత్తులతో ఆయన్ని మోసం చేశారు సార్. ఆయన అయితే ఎవరిని మోసం చేయలేదు, ఆయన్ని మోసం చేశారు. అయినా పర్లేదు సార్, ఆయన మామూలుగా చనిపోలేదు, వీరమరణం అంటారు కదా, అది జరిగింది సార్. అంటే ఆయన చావు అర్థం లేకుండా పోలేదు, ఆయన చావుకి అర్థం ఉంది సార్. ఇంక నుంచి ఆయన దారిలోనే మేము నడుస్తాం. ఆయన కాదు, మా ప్రాణాలు కూడా పోని మేము మా పిల్లల్ని కాపాడుకొని మా పిల్లల్ని మంచి చదువులు చదివించి దేశానికి ప్రయోజకుల్ని ఇస్తాం సార్. ఎందుకంటే ఆయన దారి నడిచిన దారి అది. ఏది గురు గురు దారిలో ఉండి నీతి నిజాయితీ అని చెప్పి అప్పటి నుంచి ఉన్నారు సార్. ఆ దారిలోనే మేము నడుస్తాం. మేము ఆ చెడ్డ పనులకి వ్యతిరేకంగా మేము ఉంటాం. ఇంక మేట ఆయన అంటున్నారు ఆయన అవసరానికి గుడి పెట్టడానికి గొడవ వచ్చింది అని. అబద్ధం సార్, అబద్ధం. ఒక ఏరియా అంటే గుడి, బడి, హాస్పిటల్ అన్నీ ఉండాలి అనుకున్నారు. దానికి పునాది ఏంది అంటే గుడి అన్నారు. గుడి వాళ్ళు మేము చేయము, మీరు ఎలా చేస్తారో చూస్తామని సవాల్ ఇసిరితే సవాల్ని పక్కన పెట్టేసి అమ్మవారిని తెచ్చి పెడతామని చెప్పి మూడు రోజులు అన్నం నీళ్లు లేకుండా దీక్షలో ఉండి కలసం ఎత్తారు. ఎత్తంగానే ఇట జరిగింది. మేమైతే ఉంటాం సార్, అదే దారిలో ఉంటాం సార్ మేము. ది జరిగింది వరకు ఇది. ఆయన గురించి చెప్పాలంటే చాలా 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 ఉన్నాయి సార్.
ఈ దీనికి సంబంధించి ఏమైనా మాట్లాడాడమ్మా మీతో?
చెప్పారు సార్,
వదిలిపెట్టకూడదు అసలు.
చెప్పారు సార్, చెప్పారు సార్.
ఏం చెప్పారు?
వాళ్ళు ప్రాణాలు తీసే వ్యక్తులు. రమ్య, నాకేదో జరుగుతుందని తెలుస్తుంది, నన్ను ఎవరో అబ్జర్వేషన్ చేస్తున్నారు, నువ్వు ఉండాలి రమ్య. మొన్నే సార్ ప్రజానాట్య మండలి మహిళా మండలి సంఘంలో చేర్పించాడు. నాకు తెలుస్తుంది రమ్య, నన్ను ఎవరో చూస్తున్నారు, నాకు తెలుస్తుంది. అవతలోళ్ళు ఎంతకైనా తెగించేవాళ్ళు, నేనెంత మంచిదారిలా అమ్మాయిని మంచి అమ్మాయి అన్నాడు సార్. ఎందుకంటే నా విషయా నాకు ఈ విషయాన్ని తెలియజేయడానికి వచ్చింది అమ్మాయి. నువ్వు ఎంతసేపు ఇల్లు ధ్యానం నీ పని అని ఉన్నావు కదా, సమాజాన్ని కూడా పట్టించుకో అని చెప్పడానికి వచ్చింది ఆ అమ్మాయి అని చెప్పి ఆ అమ్మాయిని పొగిడాడు సార్. అమ్మాయి మంచి అమ్మాయి అన్నాడు సార్. ఒక ఆడామె ఇలా చేసింది అంటే ఎలా సార్? దీన్ని మీకు ఎలా కన్వర్ట్ చేయాలో కూడా నాకు అర్థం కావట్లేదు.
మేమైతే గమ్ముగా ఉండం సార్, గొడవలకి వెళ్ళం, ఏం చేయం, ఆయన దారిలో నడుస్తాం. ఎంతవరకు ఈ గంజాయి ఇవన్నీ ఆగుద్దో అవన్నీ ఆగేంతవరకు మేము పోరాటం చేస్తాం సార్. మాకు సహాయంగా గవర్నమెంట్ ఉంటుందో ఏ పార్టీ వాళ్ళు ఉంటారో ఉండండి, మేమైతే పోరాటం చేస్తాం సార్.
ప్రస్తుతం పెంచలయ్య భార్య దుర్గా మనతో ఉన్నారు. ఆమె పెంచలయ్య ఆశయాల కోసం నేను ప్రయత్నం చేస్తాను, మా పిల్లల్ని కాపాడుకుంటూనే ఈ కాలనీని కాపాడుకుంటూనే పెంచలయ్య ఆశయాలు సిద్ధించే వరకు నా పోరాటం అయితే ఆగదని ప్రకటించారు. కెమెరామ్యాన్ జోషితో జయరాజ్, పెంచలయ్య నివాసం నుంచి.